వస్తే లఘుచర్లలో ఫార్మా సిటీ కానీ ఫార్మా విలేజ్ని రద్దు చేస్తున్నట్టు కూడా నిన్న గవర్నమెంట్ ప్రకటించింది. అదేవిధంగా నిర్మల్ దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేస్తున్నట్టు కూడా ప్రకటించింది. నిన్న టెన్త్ క్లాస్ మార్క్స్ గ్రేడింగ్ విధానంలో గ్రేడింగ్ ఉంటుందని చెప్పి లేదు లేదు అది కూడా రద్దు చేస్తున్నామని చెప్పేసి ఇవాళ పేపర్లో చూసాము. అంటే అడ్మినిస్ట్రేషన్ క్లియర్గా క్లియర్గా లేదంటారా, లేకపోతే ఎక్కడ వ్యవస్థ ఎక్కడ లోపంలో ఉన్నట్టు అంటే ఏం చెప్తారు సార్?
అంటే ఒకటి, ప్రభుత్వము ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు, ప్రజల నిరసన వచ్చినప్పుడు, ప్రతిఘటన వచ్చినప్పుడు, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి బుద్ధిజీవులు కావచ్చు, మీలాంటి మీడియా కావచ్చు, ఇంకా ప్రజల క్షేమం కోరే వాళ్ళు మాట్లాడినటువంటి విషయాలను పరిగణలోకి తీసుకొని వాటిని వెనక్కి తీసుకోవడము, రద్దు చేయడము చేయడం ఆహ్వానించదగ్గదే. మనమేమో అటువంటి విషయాలు ప్రభుత్వం ఇప్పుడు వెనక్కి తీసుకుంటే ఎట్లా, అది ఎట్లా, ఇది ఎట్లా, ఇవి ఏదైతే అంటున్నారో అట్లా అట్లా కాకుండా అయితే ఏ దివాలాపూర్ అక్కడ గత సంవత్సర కాలంగా, ఆ సంవత్సరం కాదు ఎక్కువైంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడ నిరసనలు జరిగినాయి, అరెస్టులు అయినాయి, కేసుల పాలైనరు. ఆ అక్క అప్పటి నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా ఏ ఉద్యమాలు చేసి, పోరాటాలు చేసి సమాజానికి కనువిప్పు కలిగేటట్టు నష్టాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ చేసినటువంటి ఆ నిరసనకారులు, ఆ ఉద్యమకారులు, ఆ రైతులు, ఆ ప్రజలు వాళ్ళ మీద పెట్టిన కేసులన్నీ ఉపసంహరించుకోవాలి. కేసులు ఉపసంహరించుకుంటేనే వాళ్ళకి రిలీఫ్ దొరికినట్టు. లేకపోతే నువ్వు అక్కడ ఏర్పాటు చేయాలనుకున్న ఫ్యాక్టరీని అయితే నువ్వు రద్దు చేసుకున్నావు, కానీ వాడు సంవత్సరాల తరబడి కేసులో తిరగాలంటే వాళ్ళు ఎక్కడ తిరుగుతారు? అంటే లగచర్ల వ్యవహారంలో కూడా ఎంతమంది అయితే వాళ్ళు జైలు పాలైనరో, జైళ్ళల్లో ఉన్నారో, కేసుల పాలైనరో, వాళ్ళు వెంటనే బేషరతుగా ఎట్లనైతే ఒక లెటర్ డ్రాఫ్ట్ ఒక జీవో ద్వారా నువ్వు ఎట్లయితే రద్దు చేసినావో అట్లనే ఒక జీవో ద్వారా వాళ్ళ మీద పెట్టిన కేసులన్నిటి కూడా ప్రభుత్వం మానవతా దృక్పథంతో వెనక్కి తీసుకుంటుందని చెప్తే అప్పుడు చిత్తశుద్ధి ఉన్నది అని అనుకోవచ్చు. లేకపోతే ఏమున్నది ఆడ? ఎట్లా నమ్ముతాం వీళ్ళని? ఇంకా మెలకలేసి చూపెడతా ఉన్నారు. ఇక్కడ ఇండస్ట్రియల్ పార్క్ అంటారు, లేకపోతే ఇంకేదో అంటారు, ఏదో అంటారు. ఇవన్నిటికంటే ఆల్రెడీ ఇండస్ట్రియల్ ఏరియాస్లో పటాన్చెరు కావచ్చు, ఐడియా బొల్లారం కావచ్చు, బొంతపల్లి కావచ్చు, పాశమైలారం కావచ్చు, జీడిమెట్ల కావచ్చు, నాచారం కావచ్చు, ఈ హైదరాబాదు అంటే హైదరాబాద్ చుట్టూ సైబరాబాదు, హైదరాబాదు, లేకపోతే ఇంకా సెజ్జుల రూపంలో తీసుకున్నటువంటి ఏవైతే ఏర్పాటు కాబడ్డటువంటి ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కొన్ని వేల ఎకరాలు పడవబడి ఉన్నాయి భూములు. ఆడ ఎవడు ముందుకు వస్తలేడు, ఫ్యాక్టరీలు పెట్టడానికి వస్తలేడు. అక్కడనే నీకు కొన్ని వేల ఎకరాలు ఖాళీ ఉంటే కొత్త పోయి మళ్ళీ నువ్వు భూములు తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఎట్లా ఆ ఏరియా మొత్తం పొల్యూటెడ్ అయిపోయింది. ఇప్పుడు బొల్లారం ఏరియా పొల్యూటెడ్ అయింది, ఐడియా బొల్లారం, పాశమైలారం అయిపోయింది, బొంతపల్లి అయిపోయింది, జీడిమెట్ల అయిపోయింది. ఈ ప్రాంతాలన్నీ ఆల్రెడీ పొల్యూటెడ్ అయిపోయింది. అక్కడ కొన్ని వందల వేల ఎకరాల భూమి పడవబడి ఉంటే అక్కడ ఎవడైతే ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి నా భూమి కావాలన్నాడో, నీ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిండో వాడిని చూపెట్టండి. అవి అక్కడ అవి చూపెట్టకుండా వాటి పూర్తి స్థాయిలో వినియోగంలో తీసుకురాకుండా వా కొత్త కొత్త స్థలాలకు పోయి అక్కడ ప్రజల్ని డిస్టర్బ్ చేసి, రైతులను డిస్టర్బ్ చేసి ఆ ప్రాంతాన్ని కూడా పొల్యూట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇది సమంజసమా?
ఓకే.
ఇది ఏమైనా ప్రజలకు ఉపయోగపడేదా? కాబట్టి ఏదైతే అదొక్కటే కాదు, దివాలాపూర్ కాదు, ఇంకా ఈ రాష్ట్రంలో ఆరు చోట్ల అటువంటి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి గత ప్రభుత్వంలో అనుమతులు వచ్చినాయి.
ఓకే.
వాటన్నిటిని రద్దు చేయాలి. నూతనంగా పారిశ్రామిక వాడలు, పారిశ్రామిక పరిశ్రమల కోసం అనే భూములు తీసుకోవడం అనేది బంద్ చేయాలి. ఆల్రెడీ ఉన్న వాటిని వినియోగించండి. ఎన్ని ఎకరాలు ఉందో వాళ్ళకి తెలియదా? మమ్మ నీకు వెబ్సైట్లోనే ఉంది కదా, పోయి చూస్తే తెలుస్తుంది కదా. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజల సంక్షేమం, telangana సంక్షేమం, telangana ప్రజలు ఇవాళ దేశంలో రెండవ రాజధాని హైదరాబాదు కోసం అందరు ఎందుకు ఎదురు చూస్తూ ఉన్నారు? ఇక్కడ వాతావరణ కాలుష్యం లేదని, ఇక్కడ భూములు ఇంకా అందుబా అవకాశం ఉన్నదని, ఇది డక్కన్ పీఠభూమి చాలా ఉపరితలంలో ఉందని, అన్ని రకాల ఇది మొత్తం భారతదేశంలో ఏ ప్రాంతానికి లేనంత సదుపాయాలు కావచ్చు, వాతావరణం కావచ్చు, ఇవన్నీ హైదరాబాద్కు ఉందనే కదా. ఆ విధంగా కొన్ని దశాబ్దాలుగా హైదరాబాదు రెండో రాజధాని అవసరము అని పరిగణ. ఇప్పుడు చూడాలి, ఢిల్లీలో ఎవడు ఉంటాడు?
అవును.
పార్లమెంటు సమావేశాలు పెట్టాలంటే సస్తాండ్రు. ఎంపీలు పోయి శుక్రవారం నాడే ఓ పరుగో పరుగో అని వెళ్ళిపోతున్నారు, ఆడ ఉండలేకపోతున్నారు వాళ్ళు.
చలి తీవ్రత ఒకటి, కాలుష్య తీవ్రత ఒకటి. ఎవడన్నా మూతికి గుడ్డ పెట్టుకోకుండా ఎప్పుడో చూసినాం కదా మనం ఆ రోజుల్లో. ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఈ పరిస్థితి ఈ దేశ రాజధానికి రావడానికి కారణం ఎవడు? పాలకులే కదా. కాబట్టి హైదరాబాద్ కూడా అట్లా కాకుండా ఉండాలంటే, telangana ప్రాంతం అట్లా కాకుండా ఉండాలంటే పాలకులు సరి అయిన రీతిలో నిర్ణయాలు చేసుకోవాలి. రైతు మీకు తెలియదు, రైతులు చెప్తున్నారు, పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు, మీడియా చెప్తున్నది. మీకు భజన చేసే మీడియా భజన చేస్తుంది, అది వేరే విషయం. ప్రజల యోగక్షేమాలని పట్టించుకునే మీడియా చెప్తుంది కదా, వినాల కదా. మీరు వినడానికి సిద్ధంగా లేకపోతే, చూడ్డానికి సిద్ధంగా లేకపోతే ఏమో ఏమో ప్రజలు ఏమంటారు? ఇక సాలరా సాలరా, ఇక పోరా దిగిపోరా అని దించి పడేస్తారు. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఇప్పటికైనా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కనీసం సంవత్సరీకం చేసుకునే సందర్భంలోనైనా, నేను ఇప్పటికే చెప్పినా, ఇప్పుడు కూడా మళ్ళా మీ ద్వారా చెప్తున్నా, రేపు ఒకటో తారీఖు, రేపటి నుంచి ఏడవ తారీఖు వరకు ముఖ్యమైన ప్రాధాన్యత రంగాల మీదనైనా సమీక్ష చేయండి రేవంత్ రెడ్డి గారు. మీరు విద్యారంగం మీద, వైద్య రంగం మీద, వ్యవసాయ రంగం మీద మీరు సమీక్ష చేయండి. ఒక సంవత్సర కాలంలో మనం తిరోగమనంలో ఉన్నామా, పురోగమనంలో ఉన్నామా? ప్రజలు ఏమనుకుంటారు? పిలవండి, రైతు రైతు సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళని పిలవండి. రైతుల కోసం అనేక రకాల తహతహలాడే పాటుపడే బుద్ధిజీవులు ఉన్నారు కదా, వాళ్ళని పిలవండి.
ఓకే.
వారు రైతుల పక్షాన ఉండే మీడియా ఉంది కదా, వాళ్ళని పిలవండి. అంటే వైద్య రంగం గురించి, వ్యవసాయ అడిగితే చెప్పేవాళ్ళు లేరా? ఇప్పుడు మీరు పిలిస్తే చెప్పరా? మీ పాపులర్ టీవీని పిలిస్తే పోయి చెప్పరా? కాబట్టి ఇప్పటికైనా ఆ ఆ ప్రయత్నం చేయాలనేదే నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వానికి విన్నపిస్తున్నా.
ఓకే.